మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 515. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు విరాజ్ వైపు రెప్ప వేయకుండా అలాగే చూస్తూ ఉంటుంది. విరాజ్ ఫోన్లో మాట్లాడుతూనే దూరంగా తన వైపే చూస్తున్న వసు వైపు చూసి, ఈ రాక్షసేంటి ఇంత ప్రేమగా నా వైపు చూస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. వసు విరాజ్ వైపు చూస్తూనే ఆలోచిస్తుంటుంది. అసలు నాకు ఒక విషయం అర్థం కావడం లేదు విరాజ్ సార్. మీరు వైష్ణవి అక్క గురించి ముంబై వచ్చారు. మీరు ఒక్క వైష్ణవి అక్కని తప్ప ఏ రోజు కూడా ఏ అమ్మాయితోటి మాట్లాడింది లేదు. మరి ఎందుకు నా విషయంలో అంత కేరింగ్ చూపించారు? ఒకవేళ మా అమ్మమ్మకి హెల్త్ ప్రాబ్లం వలన మీరు అలా చేశారు అనటానికి లేదు. ఎందుకంటే ఒకవేళ అమ్మమ్మకి హార్ట్ ఆపరేషన్ చేయించడానికి నేను ప్రాబ్లమ్స్లో ఉన్నాను అని తెలుసుకుని మనీని స్పాన్సర్ చేసేవాళ్ళు. కానీ అంతలా అమ్మమ్మ గురించి నా గురించి ప్రతిక్షణం కేర్ తీసుకోవడం, మా కోసం స్పెషల్గా ఫ్లాట్ తీసుకోవడం, మాకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోవడం, మీరు వేరే ఊరు వెళ్ళినా కూడా నా కోసం సెక్యూరిటీని అరేంజ్ చేయడం, ఇవన్నీ నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. అప్పటికి వైష్ణవి అక్కకి మ్యారేజ్ అయిందని మీకు తెలియదు. మీరు వైష్ణవి అక్క గురించి వెతుకుతూనే ఉన్నారు. అప్పటికి వైష్ణవి అక్కని ప్రేమిస్తూనే ఉన్నారు. కానీ ఎందుకు నాపై అంత కేరింగ్ చూపించేవాళ్ళు? కానీ వైష్ణవి అక్కని చూడగానే ప్రేమించిన మీరు నన్ను చూసిన వెంటనే అస్సలు నన్ను పట్టించుకోలేదు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పినా కూడా ఎప్పుడు నాపై సీరియస్ అవుతూ వచ్చేవాళ్ళు. కానీ ఏ రోజు కూడా నన్ను దూరం పెట్టలేదు. అలా అని మీ కళ్ళల్లో ఎప్పుడు కూడా నాపై ఇష్టం కానీ ప్రేమ కానీ నేను చూడలేదు. ఏదో బాధ్యత అన్నట్టు ఉండేవాళ్ళు. మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి నేను ఎంత బాగా రెడీ అయినా కూడా ఏ రోజు కూడా నన్ను కొంచెం కూడా పట్టించుకునేవాళ్ళు కాదు. మీ ప్రేమ కోసం పిచ్చిదానిలాగా మీకోసం వెయిట్ చేస్తూ, మీకు ఫోన్ చేస్తూ, మీ మాటల కోసం వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. కానీ ప్రేమ విషయంలో మాత్రం ఏ రోజు కూడా నన్ను కొంచెం కూడా కేర్ చేసేవాళ్ళు కాదు. మరి ఎందుకు మా అమ్మమ్మ పైన నాపైన అంత కేరింగ్ చూపించేవాళ్ళు? నాకేమీ అర్థం కావడం లేదు. ఇప్పటికీ కూడా ఇది ఒక మిస్టరీ లాగానే ఉంది. ఈ విషయం మిమ్మల్ని అడిగినా కూడా మీరు సరిగ్గా సమాధానం చెప్పరు. అదే నా ప్లేస్లో వేరే వాళ్ళుండి మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెబితే తప్పకుండా ఆ అమ్మాయి ముఖం కూడా చూసేవాళ్ళు కాదు. కానీ ఎందుకు నా విషయంలో అలా చేయలేదు? తప్పకుండా ఏదో రీజన్ ఉంది. ఎలా తెలుసుకోవాలి నేను? కానీ మీరు నన్ను ప్రేమిస్తారని నేను కలలో కూడా ఊహించలేదు. నిజంగా నేను చాలా లక్కీ. మీలాంటి వ్యక్తి ప్రేమ దొరకాలంటే నిజంగానే అదృష్టం ఉండాలి. మీ ప్రేమ ఒక అద్భుతం విరాజ్ సార్. అలాంటి ప్రేమ నాకు దొరికినందుకు నేను ఎప్పటికీ దానిని వదులుకోలేను. మిమ్మల్ని ఎప్పటికీ దూరం చేసుకోలేను.
ఇండియా వెళ్ళిన తర్వాత ఏదో సర్ప్రైజ్ అని అంటున్నారు. అంటే తప్పకుండా మీ ప్రేమ గురించి నాకు చెప్పాలని అనుకుంటున్నారని నాకు అర్థమైంది. మీరిచ్చే సర్ప్రైజ్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మీరు నాకు ప్రపోజ్ చేసిన వెంటనే నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాను. దానికి మీరు వెంటనే ఒప్పుకుంటారని నాకు తెలుసు. మీ మనసులో కూడా నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారని నాకు అర్థమైంది. మీరు నాకు మీ ప్రేమ విషయం చెప్పకపోయినా మీరు నాతో ప్రవర్తించే ప్రతి దానిలో కూడా మీ ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. ఇది చాలు విరాజ్ సార్ ఈ జన్మకి అని అలాగే విరాజ్ వైపు చూస్తూ మనసులో అనుకుంటుంది వసుధార. విరాజ్ వసుధార వైపు చూసి ఏంటి అన్నట్టు కళ్ళెగరేస్తుంటే వసుధార చిన్నగా నవ్వుతూ ఏమీ లేదు అని తలూపుతుంది. ఫోన్లో హలో విరాజ్, ఏమైంది, నేను మాట్లాడుతుంటే మాట్లాడవేంటి అని వైష్ణవి అడుగుతుంటే చెప్పు వైషు అని అంటాడు విరాజ్. వంశీకి ఎటువంటి ప్రాబ్లం లేదు విరాజ్. ఇంకా వంశీ అన్నయ్య రేపు ఈవినింగ్లోగా స్పృహలోకి వస్తాడు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని వైష్ణవి చెప్తుంటే నాకు కూడా అదే కావాలి వైషు, ఈ రోజు కోసం నేను ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నాను, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. మీ అన్నయ్యని సేఫ్గా నీ కళ్ళ ముందుకి తీసుకొస్తానని మాటిచ్చాను, ఇంక నేను నా మాటని నిలబెట్టుకున్నట్టే. ఇప్పుడు నువ్వు హ్యాపీనే కదా అని విరాజ్ అంటుంటే నువ్వు ఎప్పుడొస్తావు హాస్పిటల్కి అని అడుగుతుంది వైష్ణవి. నేను ఈరోజు రావడం లేదు వైషు అని విరాజ్ అంటుంటే వైష్ణవి డల్ అవుతూ ఏమైంది, ఏదైనా వర్క్ ఉందా అని అడుగుతుంది. అవును వైషు, బస్సుని తీసుకుని బయటికి వెళ్తున్నాను. ఈరోజు ఏం జరిగిందో నీకు తెలియదు కదా. నువ్వు వంశీతో మాట్లాడుతున్నప్పుడు తను ఐసీయూలోనే ఉంది, తను నీ మాటలు మొత్తం విన్నది అని చెప్పగానే వైష్ణవి షాక్గా ఏంటి వసుధార నా మాటలు విన్నదా? హో గాడ్, నిజమే కదా, అప్పుడు తను మన పక్కనే ఉంది కదా, ఇప్పుడు ఎలా విరాజ్, తనిప్పుడు ఎలా ఉంది అని వైష్ణవి కంగారుగా అంటుంటే నాకు అదే భయం వేసింది. ఇప్పుడు తను ఓకే, బట్ ఆఫ్టర్నూన్ నుండి చాలా బాధపడినట్టుంది, ఇప్పుడు మాత్రం నార్మల్గానే ఉంది అని విరాజ్ చెప్తుంటే నిజంగా వస్తారా గురించి మర్చిపోయిన విరాజ్ ఆ క్షణం వంశీ అన్నయ్య గురించి ఆలోచించాను అని అంటుంటే నేను కూడా వసు గురించి మర్చిపోయిన వైషు, కానీ తను ఏమీ అడగలేదు. ఆ టాపిక్ గురించి నేను మాట్లాడగానే నన్నేమీ చెప్పొద్దు అని చెప్పింది. ఇప్పుడు తను బాగానే ఉంది, తన మైండ్ ఏమీ బాగోలేదని బయటకు తీసుకువెళ్ళమని అడిగింది. అందుకే రేపు మార్నింగ్ వస్తాన్రా హాస్పిటల్కి అని విరాజ్ చెప్తుంటే సరే విరాజ్, నువ్వు వస్తారా గురించి చూసుకో, నేను నార్మల్గా అడిగాను, మేము డిన్నర్ కంప్లీట్ చేసి వంశీ అనే దగ్గరికి వెళ్తాము అని వైష్ణవి చెప్పగానే సరే టేక్ కేర్ అని ఫోన్ కట్ చేస్తాడు విరాజ్.
వైష్ణవి ఫోన్ కట్ చేసిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి ఏమైందిరా, విరాజ్ ఏమన్నాడు అని అడుగుతుంటే విరాజ్ చెప్పింది చెప్తుంది వైష్ణవి విక్రమ్కి. అవును కదా, తను అక్కడే ఉంది, ఇప్పుడు వస్తారా విరాజ్ని ఏమన్నా అడిగిందా అని విక్రమ్ అడుగుతుంటే తను ఆఫ్టర్నూన్ నుండి చాలా మూడీగా ఉందంట, ఎందుకో బాగా బాధపడింది అని చెప్పాడు. కానీ తను ఏమీ విరాజ్ని అడగలేదని, ఇప్పుడు తను బాగానే ఉంది అని చెబుతున్నాడు. కానీ ఎందుకో వసుధార నా మాటల గురించి ఆలోచిస్తుందేమో అని అనిపిస్తుంది విక్కీ అని వైష్ణవి అంటుంటే, అలా ఏమీ జరగదు వైషు, వసుధార విరాజ్ని అర్థం చేసుకుంటుంది. అయితే తప్పకుండా నువ్వు మాట్లాడిన మాటల గురించి అయితే తను ఆలోచనలో పడుతుంది. చూద్దాం, రేపు హాస్పిటల్కి వస్తుంది కదా, తన బిహేవియర్ చూస్తే మనకి నెమ్మదిగా తను ఏమనుకుంటుందో అర్థమవుతుంది అని విక్రమ్ చెప్పగానే, ఏమో విక్కీ చూడాలి, కానీ వస్తారా ఎప్పటికీ కూడా విరాజ్ని అపార్థం చేసుకోకూడదు, అదే నేను కోరుకుంటున్నాను అని వైష్ణవి అంటుంటే, తప్పకుండారా, తను ఎప్పటికీ విరాజ్కి దూరం కాదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చినా నేను వసుధారని విరాజ్కి దగ్గరగా చేసే బాధ్యత నాది, వాళ్ళిద్దరూ ఎప్పుడూ హ్యాపీగా ఉంటారు, నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ని హగ్ చేసుకుని, thank you Vicky, నువ్వు నాకు మాటిచ్చావంటే తప్పకుండా కలిసే ఉంటారు, అది చాలు నాకు అని వైష్ణవి విక్రమ్తో చెప్తుంది. తన వైపే వస్తున్న విరాజ్ని చూస్తూ, నా లైఫ్లో మిమ్మల్ని తప్ప ఇంకొక వ్యక్తిని ఎప్పటికీ ఊహించుకోలేని విరాజ్ సార్, అలాంటి పరిస్థితి వస్తే నేను చనిపోవడానికి కూడా వెనుకాడను, ఎప్పటికీ కూడా మీ చేతిని వదలను విరాజ్ సార్, నా జీవితంలోకి ఇంకొక వ్యక్తిని ఎప్పుడూ ఆహ్వానించలేను, నా చెయ్యి చివరి వరకు మీ చేతిని వదలదు, ఇంకొకరు నా లైఫ్లోకి రాలేరు అని మనసులో అనుకుంటుంది వసుధార. అభి తన రూమ్లో కూర్చుని వసుధార ఫోటో చూస్తూ ఉంటాడు. ఇంకొన్ని రోజుల్లో నువ్వు నా సొంతం కాబోతున్నావు, నిన్ను ఏ విధంగా లాక్ చేయాలో అన్ని విధాలుగా లాక్ చేసి నిన్ను నా దగ్గరికి తెచ్చుకోకపోతే నా పేరు అభిరామే కాదు. రేపే నిన్ను నా దగ్గరికి తెచ్చుకోవడానికి వేసిన ప్లాన్కి శ్రీకారం చుట్టబోతున్నాను. ఇంక నువ్వు ఎంత నా నుండి తప్పించుకోవాలని అనుకున్నా నేను వేసిన పద్మవ్యూహం నుండి నువ్వు ఎప్పటికీ తప్పించుకోలేవు. చివరికి నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలి. అలా చేసుకునేటట్టు నేను చేస్తాను కదా క్యూటీ అని వసుధారని తలుచుకుని అనుకుంటూ వెంటనే తనకి విరాజ్ గుర్తుకు రాగానే, ఆ రోజు నా ఎదురుగానే నా క్యూటీతో ఎంత క్లోజ్గా ఉన్నావు కదా, జస్ట్ ఫ్యూ డేస్ ఓపిక పట్టు, ఆ రోజు నీ పక్కన ఉన్న నా క్యూటీ ఇంకొన్ని రోజుల్లో నా పక్కన కనిపిస్తుంది, అది చూసిన నీ ఫేస్లో కనిపిస్తున్న బాధని నేను చూడాలి మిస్టర్ విరాట్ భాటియా అని తనలో తనే నవ్వుకుంటాడు అభిరామ్.
మరి నిజంగా అభిరామ్ వసుధారని దక్కించుకోవడానికి ఏదన్నా ప్లాన్ చేశాడా? అభిరామ్ ప్లాన్ని విరాజ్ తెలుసుకోగలుగుతాడా? విరాజ్ తెలుసుకునేలోగా వసుధార అభిరామ్ వేసిన పద్మవ్యూహంలో చిక్కుకోబోతుందా? అభిరామ్ వేసిన ప్లాన్ ఏంటో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుస్తుంది. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అభిరామ్ అనేది అప్పుడే రాదు, ఇంకా వసు విరాజ్ లవ్ స్టోరీ అనేది ఉంది. అది అయిన తర్వాతే అభిరామ్ అనేది స్టోరీ వస్తుంది.